ఇప్పుడు ఏపీ వ్యాప్తంగా ఒకటే చర్చ, అదే liquor scam గురించి. ఇప్పటికే 12 మంది లోపలికి వెళ్ళారు. నెక్స్ట్ ఎవరు అనేది ఆ తేరా నెంబర్ పైనే చర్చ నడుస్తోంది. తేరా నెంబర్పై రకరకాల ఊహాగానాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జ్ మాణిక్యం ఠాగూర్ బాంబు పేల్చారు. లిక్కర్ స్కామ్లో కుట్రలో జగన్తో పాటు భారతి కూడా ఉన్నారని ఆయన సంచలన ఆరోపణలు చేశారు. సిఐడి సిట్ దర్యాప్తులో ఇప్పటివరకు వైఎస్ భారతి ప్రమేయం గురించి ఏమైనా బయటపడిందో లేదో ప్రస్తుతానికైతే స్పష్టత అయితే లేదు. కానీ ఇప్పటివరకు వివిధ నిందితులకు సంబంధించిన రిమాండ్ రిపోర్ట్లు, ప్రాథమిక ఛార్జ్షీట్లో వైఎస్ భారతి ప్రమేయం గురించి ఎక్కడా చెప్పలేదు. పరోక్షంగా జగన్ గురించి ప్రస్తావన తప్ప భారతి గురించి లేదు. మరి మాణిక్యం ఠాగూర్ ఎందుకు ఇలా చెప్పారు? జగన్ తాడేపల్లికి ఎందుకు రాలేదు? ఢిల్లీ బాట పట్టారా? అలాగే శ్రవణ్ రావుకి లిక్కర్ స్కామ్కి సంబంధం ఏంటి? దీనిపై డీటెయిల్డ్ రిపోర్ట్. నేను రఫీ, నమస్తే. ఈ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయిన వారిలో బాలాజీ గోవిందప్పరాజు ఒకరు. ఆయన భారతీ సిమెంట్స్ ఆర్థిక వ్యవహారాలు చూస్తారు. వైఎస్ భారతికి చెందిన ఆర్థిక వ్యవహారాలన్నీ కూడా ఆయనే చూసుకుంటారు. ఇక్కడే ఆ ప్రశ్న తలెత్తుతుంది. లిక్కర్ స్కామ్లో భారతీ ప్రమేయంపై గోవిందప్పను పూర్తి స్థాయిలో విచారిస్తే బయటకు వచ్చే అవకాశం ఉంది అనే వాదన ఉంది. ఎందుకంటే గోవిందప్ప భారతికి అత్యంత సన్నిహితుడు, నమ్మిన బంటు. అలాంటి వ్యక్తి భారతి ఆర్డర్స్ లేకుండా ఈ వ్యవహారాలన్నీ చక్కబెడతాడా అనే వాదన బలంగా వినిపిస్తోంది. ప్రస్తుతానికి లిక్కర్ స్కామ్లో వైఎస్ భారతికి లింకు లేదు. ఒకవేళ ఉంటే అది బాలాజీ గోవిందప్ప రూపంలోనే. మాణిక్యం ఠాగూర్ మాత్రం జగన్, భారతి ఇద్దరూ కలిసి చేసిన స్కామ్ అని గట్టిగా వాదిస్తూ ఉన్నారు. దీంతో దర్యాప్తు సంస్థలు ఉద్దేశపూర్వకంగా భారతి పాత్రను పక్కన పెడుతున్నాయా అన్న సందేహం వినిపిస్తోంది. సీఎం క్యాంప్ ఆఫీసులో సీఎంగా jaganmohan reddyతో పాటు వైఎస్ భారతి కూడా సమానంగా పవర్ చూపించేవారని, కీలక నిర్ణయాల విషయంలో ఆమె మాటే నెగ్గేదని వైసీపీలో కొన్నాళ్లుగా ప్రచారంలో ఉంది. విశాఖ భూ వ్యవహారాలతో పాటు ఋషికొండ ప్యాలెస్ నిర్మాణం మొత్తం కూడా భారతి పర్యవేక్షణలోనే జరిగిందని ఆనాటి అధికారులకు కూడా తెలుసు అనేది కూటమి నేతల వాదన. లిక్కర్ స్కామ్లో డబ్బులు ఎలా రూటింగ్ చేయాలో బాలాజీ గోవిందప్పను ముందు పెట్టి భారతినే కథ నడిపించారని మాణిక్యం ఠాగూర్ అనడం వెనుక ఇదే కారణమై ఉండొచ్చు అనేది ప్రధాన ఆరోపణ. వైఎస్ వివేక హత్య గురించి మొదటగా వైఎస్ భారతికే తెలిసిందని సిబిఐ అధికారులు తమ రిపోర్ట్లో పరోక్షంగా చెప్పారు. తెల్లవారుజామున వివేక హత్యకు గురయ్యారని ఎవరికీ తెలియని సమయంలో జగన్ కొంతమంది వ్యక్తులతో ఇంట్లో సమావేశం నిర్వహిస్తూ ఉన్నారు. ఆ టైంలో భారతి తన పిఏ ద్వారా పైకి పిలిపించి వివేక చనిపోయిన విషయం చెప్పారు. అదే విషయాన్ని జగన్ కిందకొచ్చి తనతో సమావేశంలో ఉన్న వారికి చెప్పారు. వివేకానంద రెడ్డి ఇక లేరని చెప్పారు. అప్పటికీ విషయం ఎవరికీ తెలియదు. అందుకే వివేకా కేసులోనూ ఆమె పేరు ప్రచారంలో వచ్చింది. ఇప్పుడు లిక్కర్ కేసులోనూ భారతి ప్రమేయం గురించి మెల్లగా బయటకు వస్తోంది. దర్యాప్తు సంస్థలు ఆమె ప్రమేయాన్ని ఉద్దేశపూర్వకంగా పక్కన పెడుతున్నాయా లేకపోతే ఊహాగానాలేనా అన్నది తేలాల్సి ఉంది.
మరోవైపు లిక్కర్ కేసుకు సంబంధించిన లింకులు దుబాయ్లో వినిపిస్తూ ఉన్నాయి. దుబాయ్లో శ్రవణ్ రావు ఇంట్లో లిక్కర్ నిందితులు ఉన్నట్టుగా సమాచారం. అందుకు శ్రవణ్ రావును సిట్ అధికారులు దర్యాప్తుకు పిలిచారు. ప్రస్తుతం శ్రవణ్ రావును విచారిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. మరోవైపు వైసీపీ నేతలు వరుస కేసుల్లో చిక్కుకుంటున్న పరిస్థితి. లిక్కర్ కేసులో ఎంపీ మిథున్ రెడ్డి అరెస్టు తర్వాత వైసీపీలో ఒక్కసారిగా వాతావరణం హీటెక్కిందని చెప్పాలి. ఛార్జ్షీట్లో అంతిమ లబ్ధిదారుగా జగన్ గురించి ప్రస్తావనతో ఉత్కంఠ పెరిగిపోతోంది. liquor scam అసలు జరగలేదని, సీఎంఓలో ఎలాంటి చర్చ నిర్ణయాలు లేవని గతంలోనే జగన్ దీనిపై స్పష్టం చేశారు. తన పరామర్శల పర్యటనల వేళ చోటు చేసుకున్న పరిణామాలు, వరుస కేసులపైన జగన్ ప్రస్తుతం అయితే సీరియస్గా ఉన్నారు. లిక్కర్ ఛార్జ్షీట్ కూడా, పార్టీ నేతలపైన కేసుల అంశంపైన కూడా జగన్ సీనియర్ న్యాయవాదులతో చర్చలు జరిపినట్లు తెలుస్తూ ఉంది. ఇదే సమయంలో పార్టీ ముఖ్య నేతలతోనూ సమీక్షించారు జగన్. నెక్స్ట్ ఏం చేయాలి అనే దానిపై ఆచితూచి వ్యవహరించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. మిథున్ రెడ్డి అరెస్టును జగన్ తప్పుపట్టారు. రాజకీయ కక్ష సాధింపుగా జగన్ చెప్పడం చూశాం. ఏపీలో ఇలా వరుసగా కేసుల నమోదుపై ఢిల్లీ స్థాయిలో ఫిర్యాదులు చేయాలని జగన్ ఆలోచన చేస్తున్నట్టు టాక్. తానే స్వయంగా వెళ్లి ఢిల్లీలో ఈ కేసుల గురించి ఓ కొలికి తెచ్చే అవకాశం ఉందని సమాచారం. అదేవిధంగా ఢిల్లీ కేంద్రంగా తన 5 ఏళ్ల కాలంతో పాటుగా 2014 నుంచి 19 మధ్య కాలంలో జరిగిన మద్యం లావాదేవీల గురించి వివరించాలని ఆయన భావిస్తూ ఉన్నారు. ప్రస్తుతం పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్న వేళ ఈ సమయంలో వెళ్ళాలి అనే అభిప్రాయం పార్టీ నేతల నుంచి వచ్చినట్లు సమాచారం. పార్లమెంట్లోనూ ఏపీలో కేసుల వ్యవహారం పైన ప్రస్తావించాలని వైసీపీ నేతలు భావిస్తూ ఉన్నారు. అటు టీడీపీ నేతలు సైతం liquor scam పైన పార్లమెంట్లో లేవనెత్తామని చెబుతూ ఉన్నారు. మొత్తం మీద ఇది హాట్ హాట్గా సాగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇదిలా ఉంటే రెగ్యులర్గా ప్రతి వారం బెంగళూరు టు తాడేపల్లి వచ్చే జగన్ ఈసారి ఎందుకు రాలేదు అనే చర్చ నడుస్తోంది. ఈసారి ఢిల్లీకి వెళ్ళి మోడీని కలవడానికి జగన్ ప్లాన్ చేస్తున్నట్టు సమాచారం. దీని గురించి అయితే ప్రస్తుతం తెలియాల్సి ఉంది. కాగా ఒకవేళ జగన్ మోడీ అపాయింట్మెంట్ కోరితే దాన్ని కూటమి ఎలా తీసుకుంటుంది అనేది తెలియాల్సి ఉంది. ఎందుకంటే కూటమిలో కీలక భాగస్వామిగా ఉన్నారు చంద్రబాబు. జగన్కు మోడీ అపాయింట్మెంట్ ఇస్తే కూటమిలో అంతరాలు ఏర్పడే అవకాశం లేకపోలేదు కాబట్టి మోడీ, అమిత్ షా సైలెంట్ అయ్యే అవకాశం లేకపోలేదు అనే వాదన కూడా వినిపిస్తూ ఉంది.